హలో అండి, ఈరోజు ఈ వీడియోలో బీరకాయ చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాము. దీనికోసం నేను మూడు స్పూన్ల వరకు పల్లీలు తీసుకొని కొద్దిగా వేగిన తర్వాత దీంట్లోనే ఒక స్పూన్ మినపగుండ్లు, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ధనియాలు వేసి చక్కగా దోరగా వేయించుకొని అన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఆయిల్ వేసుకొని ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి, కడిగి కట్ చేసుకున్నటువంటి బీరకాయ ముక్కలు, చింతపండు, కొంచెం కొత్తిమీర, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ఇంగువ వేసి చిన్న మంట మీద మగ్గించుకోవాలి. మగ్గిపోయినటువంటి ముక్కలన్నింటినీ తీసి చల్లార్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో మనం ముందుగానే వేయించుకున్నటువంటి పప్పులన్నింటినీ వేసి చక్కగా దంచుకొని నలిగిపోయిన తర్వాత మనం మగ్గించుకున్నటువంటి బీరకాయ ముక్కలు కూడా వేసి కలవనూరుకొని చివరిలో చట్నీ నలిగిందన్న తర్వాత దీంట్లో వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి కచ్చాపచ్చాగా దంచుకొని చట్నీ తోడేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీ కోసం మనం పోపు వేసుకుందాం. దీనికోసం అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసి మనం నూరుకున్నటువంటి చట్నీలో వేసేసుకోవడమే. అంతేనండి, బీరకాయ చట్నీ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.